Hi hello welcome to Harived Kitchens. ఇప్పుడు మనం ఈజీగా వంకాయ పెరుగు పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ పచ్చడిని మనం కేవలం పది నిమిషాలలో రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఒక పెద్ద సైజు వంకాయని నీటితో శుభ్రం చేసుకొని తీసుకోవాలి. అలా తీసుకున్న వంకాయని మనం రౌండ్గా ఈవెన్గా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. వంకాయ ముక్కలని మనం కట్ చేసుకున్న తర్వాత ఎక్కువసేపు బయట పెట్టకూడదు, ఎందుకంటే వంకాయ ముక్కలు నల్లగా అయిపోతాయి. ఇలా రౌండ్గా కట్ చేసుకున్న వంకాయ ముక్కలను తీసుకొని మనం సాల్ట్ వాటర్లో వేసి కలుపుకోవాలి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, చిటికెడు పసుపు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసి కలుపుకోవాలి. ఇందులోకి ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసి దానిని పేస్ట్ లాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులోకి కొన్ని వాటర్ వేసి కలుపుకోవాలి. మనం రెడీ చేసుకున్న ఈ మసాలాలోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను వేసి అటు ఇటు పట్టించాలి. ఇలా అన్ని వంకాయ ముక్కలకి అటు ఇటు మసాలాలు పట్టించుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. మనం వేసుకున్న ఆయిల్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలని వేసుకోవాలి. ఇలా వేసుకున్న వంకాయ ముక్కలని ఒక రెండు నిమిషాల పాటు వేగించుకోవాలి. ఇలా వేగాక ఆ వంకాయ ముక్కలని అటు ఇటు తిప్పుతూ వేగించుకోవాలి. ఫైనల్గా ఇలా వచ్చేంత వరకు వేగించుకోవాలి.
ఇలా వేగించుకున్న వంకాయ ముక్కలని తీసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న పెరుగులోకి వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన మరొక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక అందులోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చీలు, చిటికెడు పసుపు, ఒక రెబ్బ కరివేపాకు, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఇలా రెడీ అయిన ఈ పోపుని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న వంకాయ పెరుగులోకి వేసి కలుపుకోవాలి. ఫైనల్గా వంకాయ పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసి పెట్టుకున్న వంకాయ పెరుగు పచ్చడి వేడివేడి అన్నంలోకి చాలా బాగా ఉంటుంది.